హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడే అందిన వార్త, కేంద్ర మంత్రులు 52 మంది ఫైనల్ లిస్ట్ విడుదల. ఆ విషయాలు చెప్పడానికి వీడియో చేయడం జరుగుతుంది. వీడియోని పూర్తిగా చూడడానికి కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే మీకు అర్థమవుతుంది. ఇంకెవరైనా ఛానల్ చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేయకుండా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ ఆల్ పైన ట్యాప్ చేయండి. ఇటువంటి ఇంపార్టెంట్ ఇన్ఫర్మేషన్ మిస్ అవ్వకుండా మీకు ఫోన్ నోటిఫికేషన్ రూపంలో వస్తుందండి. స్మాల్ రిక్వెస్ట్ అని చూస్తున్నారా, లైక్ చేయండి, దయచేసి లైక్ చేయండి. ఇన్ఫర్మేషన్ మరింత మందికి రీచ్ చేసిన వారు అవుతాం మనం. 52 మందితో కూడినటువంటి కేంద్ర మంత్రులు జాబితా విడుదలైంది. ఈ జాబితాలో తెలుగు రాష్ట్రాల నుంచి బండి సంజయ్, కిషన్ రెడ్డి, చంద్రశేఖర్ పెమ్మసాని, రామ్మోహన్ చోటు దక్కింది. అయితే మోదీ కేబినెట్లో పవన్ కు నిరాశ ఎదురైంది. జనసేనకు ఒక్క మంత్రి కూడా పదవి దక్కలేదు. లిస్టులో ఉంది వీరే: అమిత్ షా బీజేపీ నుంచి, రాజ్నాథ్ సింగ్ ఇక BJP, Nitin Gadkari BJP, Jyotiraditya Scindia BJP నుంచి, శివరాజ్ సింగ్ చౌహాన్ బీజేపీ, పీయూష్ గోయల్ బీజేపీ నుంచి, రక్షా ఖాడ్సే అనగా బీజేపీ, జితేంద్ర సింగ్ నుంచి BJP, Rao Inderjit Singh BJP, Manohar Lal Khattar BJP, Mansukh Mandaviya BJP, Ashwini Vaishnav BJP, Shantanu Thakur BJP, G Kishan Reddy BJP, Hardeep Singh Puri BJP, Bandi Sanjay BJP, Shobha Karandlaje BJP, Ravneet Singh Bittu BJP, BL Verma BJP, Kiren Rijiju BJP, Arjun Ram Meghwal BJP, Ravneet Singh Bittu BJP, Sarbananda Sonowal BJP, Shobha Karandlaje BJP, Sripada Naik BJP, Pralhad Joshi BJP, Nirmala Sitharaman BJP, Nityanand Rai BJP, Krishanpal Gurjar BJP, CR Patil BJP, Pankaj Chaudhary BJP, Suresh Gopi BJP, Savitri Thakur BJP, Giriraj Singh BJP, Gajendra Singh Shekhawat BJP, Muralidhar Mohol BJP, Ajay Tamta BJP, Dharmendra Pradhan BJP, Harsh Malhotra BJP, BL Verma BJP, Pratap Rao Shiv Sena Shinde, ఇక Ramnath Thakur JDU, Lal Singh JDU, Mohan Naidu TDP, P Chandrasekhar Pemmasani TDP, Chirmasan Paswan LRJP అనగా Jitan Ram HAM, Jayant Chaudhary RLD, Anupriya Patel Apna Dal, Chandra Prakash Jharkhand AJSU, HD Kumaraswamy JDS, Ramdas Athawale RPI.